ఈ కార్యక్రమానికి వచ్చిన మంచిర్యాల నియోజకవర్గం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా పత్రికా మిత్రులకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, ఈ రోజుకు ఖచ్చితంగా పదహారు రోజులు అయింది ఎలక్షన్ అంటే అఫీషియల్గా డిక్లేర్ అయ్యి. మంచిర్యాల నియోజకవర్గంలో ఈ పదహారు రోజులలో మొదటిది ఈ వడ్లలో ఇంతవరకు ఏదైతే రెండు కిలోలు మొదలుపెట్టి బస్తాకు దాదాపు ఐదు కిలోల వరకు తీసుకొని క్వింటాలకు పది కిలోల లెక్క ఏదైతే తీసుకున్నారో దాన్ని మొట్టమొదటి రాష్ట్రంలో మంచిర్యాల నియోజకవర్గంలోనే ఆరు తారీఖు బంద్ చేయడం జరిగింది. ఆరు తారీఖు నుంచి ఎక్కడ కూడా జో జోకడం లేక కాంటా పెట్టే కాడ ఎక్కడ కూడా తీసుకోవడం లేదు. ఒక ఏది గోనె సంచి బదులు అంత తప్ప ఇంకా వేరే ఎక్స్ట్రా ఎక్కడ తీసుకోవడం లేదు. దానికి సహకరించిన అధికారులకు వాళ్ళకు సంబంధించి అందరికీ ప్రతి కృతజ్ఞతలు. మొట్టమొదట మా రాష్ట్రంలో మా నియోజకవర్గం మొదలైంది సరే, ఇప్పుడు తర్వాత చాలా దగ్గర స్టార్ట్ చేసిండ్రు, మా దగ్గరనే మొదలైంది. గెలిచినాక మూడో రోజే రైతుల బాధ రైతుల బాధ వాళ్ళ కష్టం తెలిసింది కాబట్టి గడిచిన ఏడెనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి ఏ రకమైన నరకం అనుభవించిన ఉద్దేశంతో మొట్టమొదటిగా దాని మీద, ఎందుకంటే ఎన్నికల సందర్భంగా ప్రచారానికి వెళ్ళినప్పుడు సార్ మరి ఈ సంవత్సరం ఎన్నికలకి అయిపోతాను కదా, మరి కాంటేసినప్పుడు ఈ నాలుగు కిలోలు తీసుకుంటారా ఐదు కిలోలు తీసుకుంటారా అని అడగడం జరిగింది. ఎన్నికల తర్వాత చూడండి నేను చెప్పిన. గెలిచినాక మూడో రోజే ఆరో తారీఖు నుంచి ఐదో ఐదో తారీఖు మాట్లాడి ఆరో తారీఖు నుంచి స్టాప్ చేయడం జరిగింది. మధ్యలో ఎక్కడనో అక్కడ ఒక డీసీఎంఎస్ వాళ్ళు ఒక కిలో ఎక్స్ట్రా ఇస్తుంది తెలిస్తే ఇమీడియట్ జేసీకి ఫోన్ చేసి చెప్తే ఆయన పోయి సీరియస్ వార్నింగ్ ఇస్తే వాళ్ళు కూడా బంద్ చేశారు. ఇక ఈ డీసీఎంఎస్ మీద ఖచ్చితంగా రేపు ఈ సంక్రాంతి తర్వాత ఒకసారి మొత్తం వెరిఫై చేసి ఈ గడిచిన తొమ్మిది సంవత్సరాల నుంచి ఎనిమిదిన్నర తొమ్మిది సంవత్సరాల నుంచి డీసీఎంఎస్ వాళ్ళ కొనుగోలులో చాలా అవకతవకలు జరిగినాయి. అపాయింట్మెంట్ అవి వాళ్ళ అపాయింట్మెంట్ చేసే కాడ కానీ ఇక్కడ కానీ ఈ డిపాజిట్లని ఇంకేదో లంచాలు గించాలు అన్ని రకాలు తీసుకొని ఈ జోకుట్లే కాకుండా దాంతోపాటు రైతులకు పేమెంట్ చేసేటప్పుడు చాలా సందర్భాల్లో ఇరవై వేలు ముప్పై వేలు తక్కువ ఇచ్చడం జరిగింది. అవన్నీ కేసులు రిజిస్టర్ చేయించి డీసీఎంఎస్ మొత్తం సంస్థ మీద గడిచిన తొమ్మిది సంవత్సరాల నుంచి ఏవైతే అవకతవకలు జరిగినా వాటన్నింటి మీద సిబిసిఐడికి రాసి ఎంక్వైరీ చేయించడం జరుగుతుంది. రెండోది, ఇప్పుడు వచ్చే వేసంగి నుంచి ఈ ఈ ఏవైతే కేంద్రాలు ఉన్నాయో ఆ కేంద్రాలన్నీ ఐకేపీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మిగతా డీసీఎంఎస్ కానీ లేకపోతే బ్యాన్ చేస్తున్నాం ఖచ్చితంగా ఇక్కడ ఈ జిల్లాలో. అదేవిధంగా అంటే మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బ్యాన్ చేస్తాం. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రిగా మాట్లాడి మొత్తం రాష్ట్రంలో డీసీఎంఎస్ వాళ్ళు కొనుగోలు చేయకుండా బ్యాన్ చేయడం జరుగుతుంది. అంటే ఎన్ని రకాల దో దోపిడీకి గురైనా కనబడుతుంది మాకు. ఇది కాంగ్రెస్ పార్టీ విజయం. ప్రత్యేకంగా ఇది మంచిర్యాల నియోజకవర్గం నుండి రైతుల విజయంగా చెప్పక తప్పదు. రెండోది, గడిచిన ఎనిమిది సంవత్సరాల నుంచి గూడెం ప్రాజెక్ట్స్ లిఫ్ట్ స్టార్ట్ అయిన కాడ నుంచి వెళ్ళి ఇప్పుడు ఏదైతే వాటర్ లెవెల్ పద్నాలుగు పదిహేను టీఎంసీలు ఉందో ఆ లెవెల్ ఎప్పుడు కూడా మనకు వేసంగికి వాటర్ నీళ్ళు ఇవ్వలేదు. దాదాపు రెండు మూడు సార్లు ఈ లెవెల్కి వచ్చినప్పుడు ఇక్కడ ఇవ్వము, మేము ఇక్కడికి ఎన్టీపీసీకి ఇవ్వాలి, తర్వాత హైదరాబాద్ మెట్రో కోసం నీళ్ళు తీసుకుపోవాలని చెప్పి చెప్తే అప్పుడున్న టీఆర్ఎస్ నాయకులు, ఎమ్మెల్యేలు, ఇక్కడ ఉన్న మిగతా అధికారులు కూడా అందరూ సైలెంట్గా ఉండి వ్యవసాయం పంట వేసంగి పంట పనిచేయడం జరిగింది. దా ఈసారి కూడా అదే చెప్తే నేను మాట్లాడి అతని మీటింగ్ పెట్టి మాట్లాడిన తర్వాత చెప్పిన, నాకు సంబంధం లేదు, మీరు హైదరాబాద్కి ఇచ్చుకుంటారా లేకపోతే ఒక ఎన్టీపీసీకి ఇచ్చుకుంటారా నీళ్ళు అమ్ముకుంటారా నాకు సంబంధం లేదు. మా నియోజకవర్గంలో ఏడు వేల ఐదు వందల ఎకరాల భూమి మీరు తీసుకునే ప్రాజెక్టు కట్టిండ్రు కాబట్టి ఖచ్చితంగా మాకు నీళ్ళు రావాల్సిందే. మాకు ఏవైతే అలొకేటెడ్ వాటర్ ఉన్నాయో అవి ఇచ్చినాకనే మీరు తీసుకుపోండి, లేదు కాదు కూడదంటే నేను ఎన్నికల కన్నా ముందు కూడా చాలా సందర్భాలు చెప్పిన, మొన్న కూడా మళ్ళీ గెలిచిన తర్వాత అదే మాట చెప్పిన, నేనే అక్కడ కూర్చుంటా రాండి మీరు ఎవరు ఒక్క సుక్క సుక్క నీళ్ళు కూడా బయటకు తీసుకుపోయినా అని చెప్పి చెప్పిన తర్వాత చెప్పిన తర్వాత వాళ్ళు పోయి హైదరాబాద్ ఈఎన్సీ వాళ్ళంతా మీటింగ్ పెట్టుకుని సరే మంత్రి గారి దగ్గరికి పోయినా ముఖ్యమంత్రి ఎవరి దగ్గరికి పోయినా కూడా ఫైనల్గా వాళ్ళు కూడా చెప్పినాడు, వాళ్ళకి ఇచ్చినాకనే తీసుకోమని చెప్పినాడు. దాంట్లో భాగంగానే ఆ గూడెం లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే రిపేర్లు అవన్నీ కంప్లీట్ చేసి ఈరోజు ట్రయల్ రన్ మొదలుపెట్టడం జరిగింది. ట్రయల్ రన్ ఈరోజు కంప్లీట్ కావాల్సి ఉంది, ఎందుకంటే ఒక రెండు కిలోమీటర్లు అప్పుడు ఎన్నికల కన్నా ముందు హడావుడిగా తీసుకొచ్చి పైపులు వేసిండ్రు. ఇక్కడ మన ఖమ్మం జిల్లా ఇందిరాసాగర్ దగ్గర ఉన్న పైపులు తీసుకొచ్చి ఇక్కడ వేయడం జరిగింది. ఆ రెండు కిలోమీటర్ పైపులు వేసి చూస్తే ట్రయల్ రన్ చేసిండ్రు ఈరోజు. చేస్తే ఒక దగ్గర చిన్న హోల్ ఏదో పడ్డది, దానికి కరెక్షన్, దానికి వెల్డింగ్ గిల్డింగ్ అన్నీ రేపు మధ్యాహ్నం వరకు అయిపోతుంది. రేపు సాయంత్రం ట్రయల్ రన్ అయిపోతుంది. దాన్ని బట్టి రైతుల అవసరాన్ని బట్టి వచ్చే నాలుగైదు రోజులు ఎప్పుడో డేట్ డిసైడ్ చేసుకొని నీళ్ళు ఇవ్వడం. వేసంగి పంటకు కడెంని మన గూడెం నీళ్ళు ఇచ్చిన ఘనత ఖచ్చితంగా ఇది కాంగ్రెస్ పార్టీది. నా అదృష్టానికి ఈ నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే గెలిచిన కాబట్టి దాంట్లో భాగంగా నాకు కూడా కొంత ఖచ్చితంగా నాకు కూడా కొంత దక్కుతుంది.
క్రెడిట్ కన్నా ఎక్కువ గర్వంగా ఉంది. ఎమ్మెల్యే గెలిచినాక మొదటిసారి దాదాపు ఒక ముప్పై వేల ఎకరాలకు రైతులకు నీళ్ళు ఇచ్చిన ఘనత నాకు దక్కింది కాబట్టి తప్పకుండా అది నా ఆ గూడెం సత్యనారాయణ స్వామి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమం కూడా విజయవంతంగా చేసినాం. రైతులకు సంబంధించిన మట్టుకు వాళ్ళు ఏవైతే టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ మోసపాటలు చెప్పినారో కాంగ్రెస్ పార్టీ చేస్తారని చెప్పి దానికి భిన్నంగా కాంగ్రెస్ పార్టీ రైతుల కోసం చేసిన దానికి ఇంతకంటే ఎక్కువ వేరే నిదర్శనం అవసరం లేదు. ఇది గడిచిన పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో కానీ ఇదివరకు ఉన్న ఎమ్మెల్యేల టైంలో కానీ ఎప్పుడు చేయని పనులు ఇది చేసి చూపించిన రెండు. ఒకటేమో ఈ కొలతలు జోకుడు అనేది, రెండోది ఈ నీళ్లు ఇప్పటివరకున్న సిస్టానికి వ్యతిరేకంగా నీళ్లు తీసుకొచ్చి ఇవ్వడం అనేది. ఈ రెండు. దీంతోపాటు ఇక్కడనే కనబడతానే మీకు ఏమని అంటే ఎన్నికల కన్నా ముందు చాలా చెప్పాను, కేసు మన టీఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఓట్లు వేస్తే ఇబ్బంది అవుతాయని చెప్పి కళ్యాణ లక్ష్మి చెక్కులు నేను ఇవ్వడం జరిగింది. అవి ఎన్నికల సందర్భంలో తయారు చేసిన చెక్కులు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలల్లో చెప్పిందో తులం బంగారం అని, ఈ పాత చెక్కులు పాత చెక్కులు అంటే ఎన్నికల సందర్భంలో వచ్చే చెక్కులు కాబట్టి వాళ్ళకి లేదు. సంక్రాంతి తర్వాత వచ్చే వేరే ఫ్రెష్ వచ్చే చెక్కులలో వాటితో పాటు ఆ తులం బంగారం కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట నిలబెట్టుకుని ఇవ్వడం జరిగింది. ఇక మిగిలింది కాంగ్రెస్ పార్టీ ఏవైతే ఆరు గ్యారంటీలు ప్రకటించిందో అందులో రెండు గ్యారంటీలు మొదలుపెట్టడం జరిగింది. అందులో ఒకటి మహిళలకు ఉచిత ఉచిత బస్సు. ఆ ఉచిత బస్సు కార్యక్రమం స్టార్ట్ అయిన తొమ్మిది డిసెంబర్ స్టార్ట్ అయిన కూడా మన దగ్గర కూడా స్టార్ట్ అయిన ఆ దినం మీరందరూ చూసిన పదకొండు నాడు పదకొండు సోమవారం నాడు సాయంత్రం బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో ఎంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో పెద్ద ఎత్తున కార్యక్రమం దాదాపు ఏడు నుంచి ఎనిమిది వేల మంది మహిళలు వచ్చి ఆ కార్యక్రమాన్ని ఆశీర్వదించడానికి వచ్చారు. మన బాల బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో నిర్వహించినాం. రాష్ట్రానికి ఇప్పటివరకు ఏ కార్యక్రమం చేసినా మంచిర్యాల నుంచే మొదలుపెట్టినాం. ఆ కార్యక్రమం కూడా మంచిర్యాల నుంచే మొదలైంది. ఈ వడ్లు జోకుడు అప్పుడు కూడా మంచిర్యాల నుంచే మొదలైంది. కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం గడిచిన ఐదారు సంవత్సరాలు ఏది చేసినా మంచిర్యాల నుంచే పెద్ద ఎత్తున తీసుకుపోయి మంచిర్యాల నుంచే ముందు తీసుకుపోతాను. ఇది కూడా మంచిర్యాల నుంచే జరిగింది. ఈ రెండోది ఈ పది లక్షల రూపాయల మన ఆరోగ్య ఆరోగ్య రాజీవ్ ఆరోగ్య రెండు లక్షలు ఐదు లక్షలు తీసి పది లక్షలు పెంచడం జరిగింది. అది కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకొక రెండు పథకాలు ఇరవై ఎనిమిది సంక్రాంతి లోపల ఇంకొక రెండు మూడు పథకాలు ఏవైతే గ్యారెంటీలు అవి కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇంకొక విషయం చెప్పిన వీళ్ళందరూ పెన్షన్ల గురించి పెన్షన్ల గురించి కూడా మాకు కాంగ్రెస్ పార్టీ కూడా అయితే పెన్షన్లు కట్ చేస్తారు. కాంగ్రెస్ పార్టీ కూడా అయితే పెన్షన్లు కట్ కాలేదు. నాలుగు వేల పెన్షన్లు మొదలు చేస్తున్నాం. బహుశా సంక్రాంతి కన్నా ముందే ఆ పెన్షన్లు కూడా నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దానికి ఒక చిన్న క్లారిఫికేషన్. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు పాత లిస్ట్ ఉందో దాని ప్రకారం ఇవ్వడం ఫస్ట్ ఫస్ట్ మన మొదలుపెట్టినప్పుడు ఇవ్వడం జరుగుతుంది. మిగతాది కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఎవరైతే అరవై సంవత్సరాలు కంప్లీట్ అయితే వాళ్ళే కూడా లెక్కలు చేయమని చెప్పినాం. దాదాపు మీ అధికారులు కూడా తిరిగి చేస్తారు. దాంతోపాటు బహుశా పద్దెనిమిది జనవరి నుంచి గ్రామ సభలు ఉంటాయనుకుంటాం. అది ఇంకా పూర్తి క్లారిఫికేషన్ బట్ చెప్పడం జరిగింది. గ్రామ సభలు పెట్టి అర్హులను గ్రామ సభ ద్వారా ఎన్నిక చేసే ప్రక్రియ మొదలుపెట్టడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ లెక్క టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి మాత్రమే ఇస్తాం, మాకు అండు వేసుకుంటే ఇస్తాం అనే సంస్కారం సంస్థ మా పద్ధతి మాకు లేదు కాబట్టి మాకు ప్రజలందరూ కావాలి కాబట్టి అందరికీ చేయడం జరుగుతుంది. రైతు బంధు బంద్ అయితే రైతు బంధు బంద్ కాలే, రైతు బీమా రైతు భరోసా పేరు మీద ఇవ్వడం జరిగింది. సారీ ఇది ఎందుకంటే ఇప్పుడు ఈ పంట మేము మనం చేసిన దానికి ఎన్నికలు అయిపోయి కౌంటింగ్ అయినాడికి మధ్యలో ఉన్నాం కాబట్టి పంట నష్టపోతున్న ఉద్దేశంతో పాత లెక్క ప్రకారం రైతు బంధు ఐదు వేలు లెక్కన ఇవ్వడం జరిగింది. ఒక ఎకరం వరకు ఇప్పటివరకు వచ్చేసిన డబ్బులు, మిగతా కూడా అంటే మా తప్పేం లేదు, ఇలా డబ్బులు వాళ్ళు రైతు బంధు పేరు మీద పెట్టిన డబ్బులు లాస్ట్కు ఏదో ఎలక్షన్ కమిషన్ బంద్ చేయమని చెప్పినట్టు చెప్పి అలాగే ఇలా పైసలన్నీ కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చి వాళ్ళకి పేమెంట్ చేయడం జరిగింది. సరే ఆ పేమెంట్లు ఎటు పోయినాయి, ఎవరికి పైసలు ఇచ్చిండ్రు, మళ్ళీ వాళ్ళ ఎన్నికలకు ఎవరికి ఇచ్చిండ్రు, అవన్నీ నేను అంత లోపలికి పోదలుచుకోలేదు. ఆ పైసలు కూడా దాన్ని కొడగొట్టింది కాబట్టి దాంతో కొంత ఆలస్యమైంది. ఆల్రెడీ వన్ ఏకర్ వరకు ఇచ్చిన మిగతా కూడా ఈ నాకు తెలిసి సంక్రాంతి లోపల అందరికీ రైతు బంధు ఇవ్వడం ఈ పంటకు సంబంధించిన మటుకు. వచ్చే పంటకు సంబంధించిన మటుకు కాంగ్రెస్ పార్టీ ఏదైతే గ్యారంటీలు చెప్పిందో ఏడున్నర వేల ఎకరానికి దాని ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ చెప్పిందో దానికి కట్టుబడిన చేయడం జరుగుతుంది. వాళ్ళ లెక్క తొమ్మిది ఏళ్ళు నాంచలేదు, మేము మొదలుపెట్టినాం, చేస్తున్నాం. ఈ మిగిలిన ఇందిరమ్మ ఇండ్ల పథకం కూడా సంక్రాంతికి లాంచ్ అయ్యే అవకాశం ఉన్నది. ఇవన్నీ ఉన్న పరిస్థితులలో ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం ఉన్న ఆర్థిక పరిస్థితులలో ఇవన్నీ చేయడం చాలా కష్టం. అయినా కూడా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ఎన్ని ఇబ్బందులు పడ్డా చేయడానికి నిర్ణయం తీసుకుని ఆల్రెడీ మొదలుపెట్టడం చేయడం జరిగింది. ఈ తెల్ల రేషన్ కార్డుల విషయం కూడా ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఒక్క కొత్త రేషన్ కార్డు కాలేదు. దాన్ని కూడా ఇటు సంక్రాంతి తర్వాత ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. రేపు తెల్ల రేషన్ కార్డులు ఎవరికైతే లేవో వాళ్ళందరికీ అర్హులైన ప్రతి కుటుంబానికి అది తెల్ల రేషన్ కార్డు ఇచ్చే ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. రేషన్ కార్డులతో పాటు దాని సింగరేణి వాళ్ళకు కూడా మాట్లాడాను, సింగరేణి రిటైర్డ్ కార్మికులు కూడా వాళ్ళకు కూడా తెల్ల రేషన్ కార్డులు ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. ఇది మంచిర్యాలకు సంబంధించిన మటుకు ఎన్నికల కన్నా ముందు ఏదైతే చెప్పినాం ఆ కార్యక్రమం ఇక్కడ మొదలుపెట్టడం జరిగింది. సంక్రాంతి ఫోర్టీన్త్ పద్నాలుగో తారీఖు నాడు మంచిర్యాల మున్సిపాలిటీ, నస్పూర్ మున్సిపాలిటీ, లక్ష్మీపేట మున్సిపాలిటీకి త్రాగునీరు ప్రతిరోజు రెండు గంటలు నిరంతరాయంగా త్రాగునీరు ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. అది కూడా పోర్టేబుల్ వాటర్. పోర్టేబుల్ వాటర్ అంటే డైరెక్ట్ నల్ల నుంచి తాగే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. రెండు గంటలు నిరంతరాయంగా మంచిర్యాల మున్సిపాలిటీ, నస్పూర్ మున్సిపాలిటీ, ఆ తర్వాత లక్ష్మీపేట మున్సిపాలిటీ కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఫోర్టీ సంక్రాంతి నాడు ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. అప్పటి నుంచి నిరంతరాయంగా నడుస్తుంది. అది తర్వాత రెండు గంటలు సమ్మర్తో సం ఎండాకాలంతో సంబంధం లేక కంటిన్యూ నడుస్తుంది. మేము ఎన్నికల కన్నా ముందు చెప్పిన ట్యాంకర్లు అనేటివి మంచిర్యాలలో కనబడద్దు. అంటే మంచిర్యాల కానీ నస్పూర్లో కానీ మంచినీళ్ళ కోసం కనబడకుండా చేయడే బాధ్యత మనం చేస్తాం తప్పకుండా. ఆ ప్రక్రియ కూడా చేపడతాం. దానికి ఇప్పుడు కొత్తగా మేము ఇంతవరకు ఇంకేం తీసుకురాలి, ఉన్న వ్యవస్థతో పనిచేస్తున్నాం ఇక్కడ. మరి ఇదివరకు ఇప్పుడు మేము పదిహేను రోజులు ఉన్న వ్యవస్థతో పనిచేయించినప్పుడు ఇదివరకు ఉన్న పది పదిహేను ఇరవై ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు ఏం చేసినా మీకు కనబడుతుంది. నేను చెప్పడం అవసరం లేదనుకుంటా. అంటే మనిషికి చిత్తశుద్ధి ఉండి ఒక పని చేద్దామని ఆలోచన ఉంటే ప్రతిదీ పని జరుగుతుంది, పని కనబడుతుంది చేసింది. ఇప్పుడు ఇక మిగిలింది రాత్రి నిన్న సాయంత్రం కలెక్టర్ వాళ్ళతో రెండు మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన ఏదైతే హాస్పిటల్ ఉందో ఐబీ క్యాంపస్లో మొత్తం ఇప్పుడు కట్టిన మార్కెట్ కానీ, లేకపోతే ఆర్డీఓ ఆఫీస్ కానీ, గెస్ట్ హౌస్ కానీ, లేకపోతే ఆర్అండ్బి ఆఫీసర్ల క్వార్టర్స్ కానీ అవన్నీ తీసేసి ఆ ప్రాంతాన్ని మొత్తం రెండున్నర ఎకరాలు ప్రభుత్వ ఆసుపత్రికి అప్పచెప్పడం జరుగుతుంది. ఈ ప్రక్రియ కూడా ఎన్నికల కన్నా ముందు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎన్నికల తర్వాత కూడా చెప్పడం జరిగింది. దాన్ని అధికారికంగా ప్రకటించి సంక్రాంతి లోపలనే డిస్మెంటల్ స్టార్ట్ చేసి అక్కడ ఆరు వందల పడకల హాస్పిటల్ చేసి అందులో మూడు వందల పడకలు మాతా శిశుకు ఉమెన్ అండ్ చైల్డ్, మిగతా మూడు వందల పడకల ఆసుపత్రి జనరల్ మన జిల్లా జనరల్ హాస్పిటల్కు, డిస్ట్రిక్ట్ జనరల్ హాస్పిటల్. అది కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఏదైతే హాస్పిటల్ ఉందో అది డిస్మెంటల్ చేసి మొత్తం తీసేసి అక్కడ కూడా ఇంకో మూడు వందల పడకల హాస్పిటల్ కొత్త ఇప్పుడు అడ్వాన్స్ ఏదైతే అడ్వాన్స్ టెక్నాలజీ ఆ టెక్నాలజీ ప్రకారం దాన్ని కూడా చేసి ఆరు వందల పడకల రెగ్యులర్ ఆసుపత్రి, ఒక మూడు వందల పడకల మాతా శిశు ఆసుపత్రి అదే ప్రాంతంలో రోడ్ కట్టుపక్క ఇటుపక్క చేయడం జరుగుతుంది. ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కట్టుకొని స్ట్రెచర్లు కానీ వీల్ చైర్లు కానీ తీసుకుని తీసుకుపోయే విధంగా చేసి అంటే వరంగల్ ఆసుపత్రి ధీటుగా ఇక్కడ కట్టడం జరుగుతుంది. దానికి ఏ రకం అన్ని సౌకర్యాలు ఉంటాయి. దాంతోపాటు నిన్న చెప్పడం జరిగింది, ఇక్కడ ఇక్కడ ఏదైతే ఐటీఐ ఉందో అది కూడా దాన్ని కూడా స్టాప్ చేయడం అంటే ఇప్పుడు ఈ తరగతుల మధ్యలోనే కాబట్టి సమ్మర్లో వాళ్ళని కూడా వేరే దగ్గర షిఫ్ట్ చేసి ఇక్కడ కూడా రెండు వేల పడకల super speciality hospital Hyderabad NIMS స్థాయి నిమ్స్ కన్నా మంచిగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చెప్పడం ఎన్నికలకు ముందు ఏది చెప్పినో మంచిర్యాల ప్రజ మంచిర్యాల నియోజకవర్గం కానీ సరే మంచిర్యాల జిల్లా ప్రజలు ఎవరు కూడా ఆసుపత్రికి సంబంధించి, వైద్యానికి సంబంధించి మంచిర్యాల నుంచి ఎవరు హైదరాబాద్ కానీ ఎక్కడికి పోవాల్సిన అవసరం లేకుండా హైదరాబాద్ ఏదైతే వైద్యం అందుబాటులోకి వచ్చిందో ఇక్కడ కూడా అదే వైద్యం తీసుకొస్తాం. దీనికి కొంత సమయం పడుతుంది. సమయం అంటే ఇరవై ఏళ్ళు పదిహేను అవసరం లేదు మాకు. ఈ రెండు మూడేళ్ళ లోపల, మూడు నాలుగేళ్ళ లోపల అది కూడా కంప్లీట్ చేసి ఫస్ట్ ఏవైతే ఇప్పుడు ఎమర్జెన్సీ అవి చేసిన తర్వాత ఇది కూడా చేయడం జరుగుతుంది. వైద్యానికి సంబంధించిన అన్ని రకాల సౌకర్యాలు తీసుకొని ఏదైతే ఎన్నికల ముందు మాట కట్టుబడినా దాని చేయడం జరుగుతుంది. ఇంతకుముందు ఏదైతే తాగునీరు విషయం చెప్పినామో ఆ తాగునీరు కూడా ఇప్పుడు రెండు గంటలు ఇస్తాను. వచ్చే సమ్మర్ వరకు ఈ రెండు గంటల కాల పరిమితి లేకుండా ఇచ్చే ఏర్పాటు చేస్తాం మంచినీళ్ళకి సంబంధించిన. ఇక మిగతా అసలు తాత్కాలిక పరిష్కారం, శాశ్వత పరిష్కారం ఉంటాయి. ఇప్పుడున్న ఈ మున్సిపాలిటీలో ఉన్న సమస్యలు కానీ, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రోడ్ల సమస్యలు, మిగతా డ్రైనేజ్ సమస్య, చిన్న చిన్న సమస్యలు ఏవైతున్నాయో వాటికి తాత్కాలిక పరిష్కారం కింద ఇంకొక నెల రోజుల లోపల పనులు చేపట్టి వచ్చే ఈ వర్ష ఎండాకాలం తర్వాత వర్షాకాలం ఈ ఏ రకమైన ఇబ్బందులు లేకుండా, ప్రజలకు ఇబ్బందులు లేకుండా ఈ తాత్కాలిక పరిష్కారం చేయడం జరుగుతుంది. దానికి కూడా డబ్బులు అలొకేట్ చేసి తయారు చేస్తున్నాం, ప్లా-, ప్లానింగ్ చేసి చేయడం జరుగుతుంది. ఇక మిగిలింది మీకు తెలుసు, గడిచిన పది పది సంవత్సరాల నుంచి ఆ ఫ్లైఓవర్ మీద ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి మీరు చూసారు, మీ కళ్ళతో చూసారు. ఫ్లైఓవర్ మీద ఎన్ని రకాలు ఎంతమంది పడ్డారు, ఎన్ని రకాల ఎన్నిసార్లు మూడు సార్లు ఎన్నిసార్లు రోడ్ బ్లాక్ అయింది. అటువంటి పరిస్థితి మరి పదిహేను వాళ్ళు చేయలేని పని నేను గెలిచి పదిహేను రోజులు కాకుండా పని మొదలుపెట్టి కూడా దాదాపు ఐ-, ఐదు రోజులు ఆరు రోజులు అయిపోయింది. మొత్తం క్లీన్ చేసిండ్రు. దానికి ఒక ఆస్ఫాల్ట్ షీట్ ఉంటుంది, ఒకటి సిక్స్ ఎంఎం షీటు. ఆ షీటు చెన్నైలో తయారైతే చెన్నై వాళ్ళకు ఆర్అండ్బి తరఫున వాళ్ళ కాన్-, దానికి సంబంధించిన కాంట్రాక్టర్ పదిహేను లక్షల నలభై వేలు కట్టడం జరిగింది. ఆ షీటు కూడా గురువారం వస్తుంది. కాబట్టి దానికి లేబర్ వాళ్ళు మాత్రమే చే-, వేరే వాళ్ళు చేయరట. అక్కడి నుంచి లేబర్ కూడా వస్తున్నారు. వాళ్ళు వచ్చినాక పది నుంచి పన్నెండు రోజులు వాళ్ళకి పడుతుంది. ఆ తర్వాత ఒక రెండు నుంచి మూడు రోజులు మొత్తం చేసి ఆ ఫ్లైఓవర్ మీద ఏ రకమైన ఇవి అంటే వెడల్పు చేసే కార్యక్రమం ఇప్పుడు జరగదు, చేయలేము, అది పనికిరాదు. కాకపోతే ఉన్న రోడ్డు మంచిగా చేసే కార్యక్రమం చేసినా అది చేయడం జరుగుతుంది. మిగిలింది అంటే చెప్పింది చేయడం మాకు అలవాటు, చేసి చూపిస్తాను. ఇప్పటిదాకా ఏమనంటే ఎన్నికల ముందు చెప్పినాం అనుకో, ఎన్నికల కన్నా ముందు ఏవో చెప్పినాం అవన్నీ మొదలైన కార్యక్రమాలు మొదలుపెట్టినా చేస్తున్నాం. మాకు తెలిసి ఇంకొక ఆరు నెలలు వన్ ఇయర్ లోపల మేము చెప్పిన కార్యక్రమాన్ని మొదలు పెడతాం. మేము అనుకున్న టార్గెట్స్ రీచ్ అవుతానికి ఎక్కువ సమయం పట్టదు మాకు. చేసి మేము బాగా చెప్తా ఐబీ చౌరస్తాని అడిగినట్టు వాళ్ళకి వాళ్ళు ఎటువంటి వంద సార్లు ఎటువంటి ఒక్కనాడు కూడా ఛాలెంజ్ రాలి, మేము వస్తాం. అప్పుడు ఐబీ చౌరస్తానే కూర్చుంటా, రాండి ఎవరు వస్తారో మాట్లాడతారు. ఇరవై ఐదు సంవత్సరాలు మీరేం చేసినారు మేమేం చేసినా చూపిస్తాం. రైతులకు నిరంతరాయంగా వాటర్ నీళ్ళు అందించే కార్యక్రమం కానీ మిగతా అన్నీ చేపడుతున్నాం. రైతులకు సంబంధించింది, మహిళలకు సంబంధించింది, ఐకేపీ వాళ్ళని స్ట్రెంథన్ చేసే కార్యక్రమం చేపట్టినాం. అదేవిధంగా ఈ బెల్ట్ షాపుల గురించి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఎక్సైజ్ అధికారులకు కూడా చెప్తున్నాం. అదేవిధంగా బ్రాండ్ షాపుల ఓనర్లకు కూడా బెల్ట్ షాపులన్నీ బంద్ చేయండి, వాటి మీద తీవండి. ఇప్పుడైతే చెప్తున్నాం, తర్వాత ఏమైనా చర్యలు తీసుకోవాల్సి తీసుకో కొంచెం చూసుకొని చా- ఇబ్బంది పెట్టకుండా మా మీరు ఇబ్బంది పడి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. ఇక మిగిలింది చాలా సందర్భాలు జరిగింది గంజాయి గురించి. ఇక్కడ ఈ యొక్క ఏదో సామె ఏదో ఉన్నది, తెలుగులో చెప్తా కరెక్ట్, ఏదో వనంలో ఏదో విష పొంక అన్నట్టు ఇక్కడ గడిచిన రెండు మూడు సంవత్సరాల నుంచి జరిగిన సంస్కృతి ఏంటంటే కొత్తగా డెవలప్ అయిన సంస్కృతి. ఈ పేర్లు ఇప్పుడు నేను చెప్పదలుచుకోలేదు. వాళ్ళ నాయకత్వాన్ని ఇక్కడ గంజాయి ఒక పది మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా చెప్పినాం, స్పెషల్ టీం తయారు చేసినాం. దానికి నార్కోటిక్ డ్రగ్స్ వాళ్ళ నుంచి వెళ్ళి హైదరాబాద్కి వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు ఇక్కడ పోలీసు వాళ్ళు కలిపి టీం తయారు చేసి నెక్స్ట్ మూడు నెలలు టార్గెట్ ఒకటే, ఈ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. మూడు నెలల లోపల గాంజా ఎవరు అమ్మిండ్రు, ఏం చేసిండ్రు, ఎక్కడికి వెళ్ళి వస్తుంది, దాని వేరెక్కడున్నది, అక్కడ దాకా పోయి ఎవరినైనా మంచి, ఆడు ఎంత పెద్దడైనా మంచిదే తీసుకొచ్చి కటకటలు ఎక్కి రోడ్లెంబడి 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 దింపుకుంటూ కొట్టించి ఇంకోసారి గాంజా పేరు తీస్తుంది కానీ, గాంజా ముట్టుతుంది కానీ, గాంజా గురించి మాట్లాడుతుంది కానీ భయపడే విధంగా చేస్తాం. ఇది మంచి, ఇక్కడ మంచి పట్టణం, మంచి సంస్కృతి ఉన్నది. అటువంటి సంస్కృతిని చెడగొట్టే కార్యక్రమం జరిగింది కాబట్టి ఖచ్చితంగా దాంట్లో ఎంత పెద్దోడు ఎవడైనా విడిచిపెట్టేది లేదు. ఖచ్చితంగా ప్రతి ఓని కదిలిస్తాం. దానికి సంబంధించి ఏదో అంటారు కదా, ఏదో తాగితే ఒక ఏదో మొదలు పెడితే కదిలినట్టు, తీగ తాగితే డొంక కదిలినట్టు మొత్తం కదిలిస్తాం. అన్నీ చేసి అన్ని రకాల సిస్టమ్ను వీళ్ళు ఎరాడికేట్ నార్కోటిక్ సిస్టమ్ in the Mancherial Mancherial constituency or district. We are totally against for it. ఖచ్చితంగా చేసి చూపిస్తాం. దానికి ఎంత పెద్దోడైనా విడిచిపెట్టే ప్రసక్తి లేదు. చేసినే మాట్లాడుతున్నాం. తర్వాత కూడా ఇప్పుడు ఎప్పుడు ప్రెస్ మీట్ మాట్లాడినా మేము చేసినే మాట్లాడుతాం తప్పితే చేస్తామని చెప్పాం. చేసుడు ఇప్పుడు అయిపోయింది, ఎన్నికల ముందు చెప్పిన ఇప్పుడు ఇప్పుడు మాట్లాడేటన్ని ఈ పని చెప్పినా ఇది చేసినామని చెప్పడం కూడా జరుగుతుంది. అదే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మేము ఏదైతే ప్రజలకు ఇచ్చిన మాటకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కట్టుబడి ఉంది, వాళ్ళు ప్రజలు మేము అడిగినట్టు నన్ను గెలిపించిన కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చింది కాబట్టి దాంతో మా బాధ్యత రెట్టింపు అయింది. కాబట్టి ఆ బాధ్యతను ఖచ్చితంగా ఏ మరపాటు లేకుండా ఒక నిమిషం ఆలోచించకుండా ఖచ్చితంగా బాధ్యత నిర్వర్తిస్తాం. వాళ్ళ లెక్క చూసిన పదిహేను రోజులు అయింది. ఇప్పుడు నేను గెలిచి పదిహేను రోజుల నుంచి ఏం చేస్తున్నా ఇక్కడ అందరూ చూస్తున్నాం. మేము అన్ని డిపార్ట్మెంట్లు ఒక్కో డిపార్ట్మెంట్ పెట్టుకుని రివ్యూ చేయడం జరిగింది. ఎక్కడెక్కడ డిపార్ట్మెంట్ కొత్త లెవెల్ రాలే, ఇక్కడ పాత వాళ్ళతో పనులు చేస్తే పాత వాళ్ళతో పనులు అవుతున్నాయి. అంటే to lead the system there should be a leader. లీడర్కు చిత్తశుద్ధి లేక, నాయకత్వ లక్షణాలు లేక, పనిచేయించిన చేతగాక పర్సనల్ ఎజెండా పెట్టుకున్నప్పుడు ఇటువంటి జరుగుతుంది, ఇటువంటి అనర్థాలు జరుగుతాయి. అనర్థాన్ని ఈ మంచిర్యాల నియోజకవర్గం జరిగినాయి, గడిచిన ఇరవై సంవత్సరాలు జరిగింది. ఇప్పుడు చూడండి తేడా చూపిస్తాం, మీకు ఇప్పుడు కనబడుతుంది పదిహేను రోజులు, ఇంకా చూడండి కనబడుతుంది. విషయాల్ని మళ్ళీ మళ్ళీ చెప్తా. ఆల్రెడీ ట్రయల్ నడుస్తుంది. రేపు యాక్చువల్లీ.